ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాలతో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు 102వ జయంతి వేడుకలను guntoor నగరంలో అధికారికంగా నిర్వహించారు. ఈ మేరకు guntoor corporation council హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కమిషనర్ పులి శ్రీనివాసులు ntr చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ntr పాలనలో తాను పనిచేయడం తన జీవితంలోని గొప్ప అదృష్టంగా భావిస్తున్నానని వెల్లడించారు. ఆ రోజుల్ని ఎంతో మధురమైనవిగా ఆయన అభివర్ణించారు. తాను పనిచేసిన రోజుల గత స్మృతులను ఈ సందర్భంగా పంచుకున్న ఆయన ntr నాయకత్వ పటిమను ప్రశంసిస్తూ ప్రజాసేవకు ఆయన ఇచ్చిన ప్రాధాన్యతను కొనియాడారు.
మధ్యలో అటు.
సరే. జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr, జోహార్ అన్న ntr.
ఆదేశాల మేరకు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మరి ఆంధ్ర ప్రజలే కాదు భారతదేశ ప్రజలందరిలో కూడా ఆయన మనసులో గూడు కట్టుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారి యొక్క జయంతి ఈరోజు జరుపుకోవటం, దానిలో మేమందరం కూడా పాలు పంచుకోవటం చాలా ఆనందంగా ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి వార్డ్ సెక్రటేరియట్ అట్లాగే గ్రామ సెక్రటేరియట్లో కూడా ఈ వేడుకలు జరుపుకోమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. దానిలో భాగంగా ఈరోజు కలెక్టరేట్లో ఎస్ఆర్ఎన్ శంకరన్ హాల్లో జిల్లా ప్రోగ్రామ్గా దీన్ని రూపకల్పన చేసి అక్కడ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు, మేము అఫీషియల్స్, నాన్ అఫీషియల్స్, ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటున్నాము. ముఖ్యంగా నాకు వ్యక్తిగతంగా చెప్పాలి అంటే నేను సెక్రటేరియట్లో మరి 1995 అప్పుడు కొత్తగా గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ ఏర్పాటైంది. అప్పట్లో నేను అక్కడ జాయిన్ అయ్యి ఉన్నాను. ఆ సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని అక్కడ మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూసేటటువంటి అదృష్టం, అట్లాగే వారితో పాటు మరి అప్పుడు ఉన్నటువంటి ఆఫీసర్స్తో కొన్ని రివ్యూ మీటింగ్స్లో కూడా పాలు పంచుకునే అదృష్టం నాకు కలగటం అదృష్టం. అట్లాగే వారిని స్వయంగా కూడా అనేక సందర్భాల్లో సెక్రటేరియట్లో ఉన్నప్పుడు కలవటం జరిగింది. సో అది నాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అంతటి మహోన్నతుడు, మహానుభావుడు, మరి రాష్ట్ర ప్రజలు ఈరోజు పర్టికులర్గా ఆంధ్ర ప్రజలు మరి ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర అనేవాళ్ళు, తెలుగు అనేవాళ్ళు ఇంత గుర్తింపు తెచ్చుకోవడానికి అవిరళ కృషి చేసినటువంటి మహనీయుడు. వారిని స్మరించుకుంటూ వారికి జోహార పెంచుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ ఈ కార్యక్రమం, జయంతి కార్యక్రమం జరిగే సందర్భంలో మీరు అందుబాటులో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే పాల్గొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాను.